ఎన్నికలు కార్పొరేషన్లు మున్సిపాలిటీలకు సంబంధించి తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి కార్పొరేషన్లు మున్సిపాలిటీకి సంబంధించి వివరాలు అయితే రావడం జరిగింది. మనకి ఎక్కడెక్కడ జరగబోతున్నాయి ఏంటనేది ఫిబ్రవరి 11న పోలింగ్ అయితే జరగబోతుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా 32 జిల్లాల్లోని 7 కార్పొరేషన్లు, 414 డివిజన్లు, 116 మున్సిపాలిటీలు, 2582 వార్డుల్లో మనకు పోలింగ్ అయితే జరగబోతుంది. మున్సిపల్ కార్పొరేషన్లు మనకి అందులో ఉన్న వార్డుల సంఖ్య అయితే మీరైతే చూసుకోవచ్చు. కరీంనగర్ 66, రామగుండం 60, నిజామాబాద్ 60, మహబూబ్ నగర్ 60, మంచిర్యాల 60, భద్రాద్రి కొత్తగూడెం 60, నల్గొండ 48 వార్డులు. ఇక మున్సిపాలిటీలు మొత్తంగా 116 అయితే ఉన్నాయి. అందులో 2582 వార్డులు ఉన్నాయి. సో జనగామ, స్టేషన్ గన్పూర్, వరంగల్లో నర్సంపేట, వర్ధన్నపేట, హనుమకొండలో పరకాల, మహబూబాబాద్లో డోర్నకల్, కే సముద్రం, మహబూబాబాద్, మరిపెడ, అదేవిధంగా తొర్రూరు. అదేవిధంగా ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇటు పక్కన కూడా మన కామారెడ్డి అయితే ఉంది. బాన్సువాడ, బిచ్కొండ, కామారెడ్డి, ఎల్లారెడ్డి, యాదాద్రి భువనగిరిలో ఆలేరు, భువనగిరి, చౌటుప్పల్, మోత్కూరు, పోచంపల్లి, యాదగిరిగుట్ట, సూర్యాపేటలో హుజూర్ నగర్, కోదాడ, నేరేడు చెర్ల, సూర్యాపేట, తిరుమలగిరి, కరీంనగర్లో చొప్పదండి, హుజూరాబాద్, జమ్మికుంట, నల్గొండలో చండూరు, మంచి చిట్యాల, దేవరకొండ, హాలియా, మిర్యాలగూడ, నల్గొండ, జగిత్యాల, ధర్మపురి, జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి, రాయికల్. ఇక అదేవిధంగా రాజన్న సిరిసిల్ల, సిరిసిల్ల, వేముల వాడ, సిద్దిపేటలో చేర్యాల, దుబ్బాక, గద్వేల్, హుస్నాబాద్, పెద్దపల్లిలో Manthani, Peddapalli, Sultanabad, అదేవిధంగా సంగారెడ్డిలో ఆదోల్, జోగిపేట, గడ్డ పోతారం, అదేవిధంగా గుమ్మడి దళ, ఇంద్రేశం, కృష్ణాపూర్, జిన్నారం, కోహీర్, నారాయణఖేడ్, సదాశివపేట, సంగారెడ్డి, జహీరాబాద్.
కన్నెపిల్లల జీవితాల్ని నాశనం చేస్తూ ఎంతో మంది జీవితాల్ని భ్రష్టుపట్టించారు your honour. Objection my lord. దానికి ప్రత్యక్ష సాక్షి ఉన్నారు my lord. ఒక్కసారి పెన్ డ్రైవ్ ని పరిశీలించమని కోరుతున్నాను.
అదేవిధంగా మనకి ఖమ్మంలో ఏదులాపురం, కల్లూరు, మధిర, సత్తుపల్లి, వైరా, భద్రాద్రి కొత్తగూడెంలో అశ్వారావుపేట, ఇల్లెందు, ఆదిలాబాద్లో ఆదిలాబాద్, మెదక్లో మెదక్, నర్సాపూర్, రామాయంపేట, తూఫ్రాన్, నిర్మల్లో బైంసా, ఖానాపూర్, నిర్మల్, హుజూర్, మహబూబ్ నగర్లో భూత్పూర్, దేవరకద్ర, కుమరంభీం ఆసిఫాబాద్లో ఆసిఫాబాద్, కాగజ్ నగర్. నారాయణపేటలో మనం చూసుకుంటే కోస్గి, ముద్దూరు, మక్తల్, నారాయణపేట, మంచిర్యాల, బెల్లంపల్లి, చెన్నూరు, క్యాతనపల్లి, లక్షెట్టిపేట, జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్, గద్వాల, ఐజా, వడ్డేపల్లి, రంగారెడ్డిలో అమన్గర్ గల్, చేవెళ్ళ, ఇబ్రహీంపట్నం, మొయినాబాద్, షాద్నగర్, శంకర్పల్లి, వనపర్తిలో అమర చింత, ఆత్మకూరు, కొత్తకోట, పెబ్బేరు, వనపర్తి, వికారాబాద్లో కొడంగల్, పరిగి, తాండూర్, వికారాబాద్, నాగర్ కర్నూలులో కల్వకుర్తి, కొల్లాపూర్, నాగర్ కర్నూలు, మేడ్చల్, మల్కాజ్గిరిలో అలియాబాద్, 3 చింతపల్లి, ఎల్లంపేట, ములుగులో ములుగు, నిజామాబాద్లోని ఆర్మూర్, భీమ్గల్, బోధన్, ఇలా మొత్తం ఇవన్నీ కూడా ఇట్లా అయితే మనకి ఎన్నికలు జరగబోతున్నాయి.
అయ్యగారిని కూడా తప్పుగా అనుకోవద్దని చెప్పండి. ఏదో ఒక రోజు ఆయన మనసు మారకపోతుందా అని నమ్మకంగా ఉంటాను.
ఫిబ్రవరి 11న పోలింగ్ జరగబోతుంది. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.
ప్రణయ్ అల్లుడికి.